జాతీయ జెండా త్రివర్ణ పతాకం. రూపకర్త పింగళి వెంకయ్య. జాతిపిత మహాత్మా గాంధీ. కరెన్సీ రూపాయలు. జాతీయ భాష హిందీ. జాతీయ గీతం జనగణమన. రచయిత రవీంద్రనాథ్ ఠాగూర్. జాతీయ గేయం వందే మాతరం. రచయిత బంకించంద్ర చటర్జీ. జాతీయ క్రీడ హాకీ. జాతీయ చిహ్నం లయన్ క్యాపిటల్. జాతీయ జంతువు పెద్దపులి 1972 నుండి. జాతీయ పక్షి నెమలి 1964 నుండి. జాతీయ పుష్పం తామర పుష్పం. జాతీయ జలచరం డాల్ఫిన్ 1972 నుండి. జాతీయ ఫలం మామిడికాయ. జాతీయ వృక్షం మర్రి చెట్టు. జాతీయ వారసత్వ జంతువు ఏనుగు. జాతీయ నది గంగా నది 2018 నుండి. జాతీయ ప్రతిజ్ఞ భారతదేశం నా మాతృభూమి 1965 నుండి. రచయిత పగిడిమర్రి వెంకట సుబ్బారావు. జాతీయ క్యాలెండర్ గ్రెగోరియన్ క్యాలెండర్ 1957 నుండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి Competitive gk questions తెలుసుకోవటం కోసం మన ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. Thank you for watching.